నెల్లూరు జిల్లాలో సంచలనం సృష్టించిన పెంచలయ్య హత్య కేసులో ప్రధాన సూత్రధారి అరవ కామాక్షిని పోలీసులు అరెస్టు చేశారు. హత్య జరిగిన తర్వాత కామాక్షమ్మ ఇంట్లో పోలీసుల సోదాలు నిర్వహించారు. కామాక్షి ఇంట్లో 25 కిలోల గంజాయి, కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ గిరిధర్ తెలిపారు. కామాక్షి నేర చరిత్ర కలిగి ఉందన్నారు.
ఈ అరెస్టు కాబడిన మహిళ పేరు అరవ కామాక్షి. ఈ మహిళ నేర చరిత్ర కలిగిన మహిళ. ఆవిడ మొన్నటి రోజు జరిగిన రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక పెంచలయ్య అనే మర్డర్ కేసులో ఈ కామాక్షి అయిన మహిళ ప్రథమ నిందితురాలు, ప్రైమ్ అక్యూజ్డ్. మర్డర్ కేసులో భాగంగా నిన్న రాత్రి రూరల్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు సిబ్బంది సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో వాళ్ళ హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. హౌస్ సెర్చ్లో కొన్ని valuable property documents, banking, financial ట్రాన్సాక్షన్స్తో పాటు ఒక 25 కేజీల గాంజాయి కూడా వాళ్ళ ఇంట్లోంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. లీగల్గా ఆమెను అరెస్ట్ చేసి ఈరోజు టూ టౌన్ సిఐ గారు దీంట్లో దర్యాప్తు అధికారి వేణుగోపాల్ రెడ్డి గారు కేసు టేకప్ చేస్తారు. మీ మాధ్యమంగా ప్రజలకు నేను చెప్పేది ఏమంటే, ఈ గాంజాయి విషయంలో తాగేవాళ్ళైనా సరే, అమ్మేవాడైనా సరే, అత పెడ్లింగ్ చేసేవారు ఎవరైనా సరే కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఈ గాంజాయి విషయంలో, రౌడీయిజం విషయంలో జీరో టాలరెన్స్, టాలరేట్ చేసే ప్రసక్తే లేదు.